దీప కావేరి దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావేరి, నువ్వు ఏదో శుభవార్త చెప్పడానికే వచ్చి ఉండాలి, ఎందుకంటే కుంకుమ తీసుకొచ్చావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప, అవునమ్మగారు శుభవార్త చెప్పడానికే వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి, రా దీప ఇలా కూర్చో, నీకు కాఫీ పెట్టి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం, లేదమ్మగారు నాకు అంత టైం లేదు, నేను ఇక్కడి నుండి అర్జెంటుగా వెళ్ళాలి, ఇంకా బోల్డన్ని పనులు ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం, నువ్వు మొండిదానివి కదా, ఎంత చెప్పినా వినవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. రేపు కాంచన అమ్మగారు పాప పేరు మీదుగా హోమం జరిపించబోతున్నారు ఇంట్లోన, అందుకే మీకు ఆ విషయం చెబుదామనే ఇక్కడికి వచ్చాను, మీరు తప్పకుండా ఆ హోమానికి మీరు రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే దీప నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప తనకి బొట్టు పెట్టి మరీ పిలుస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావేరి అయితే చాలా సంతోషించి, నేను ఖచ్చితంగా వస్తాను దీప, నువ్వు పిలిచినందుకైనా నేను అక్కడికి వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి దీప వాళ్ళ మామయ్య వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య, అదేంటి దీప మా ఇంటికి వచ్చింది, నా భార్యకు ఎందుకు బొట్టు పెడుతుంది, ఏదో జరుగుతుంది, నాకు ఏంటో అర్థం కావటం లేదే, ఎలాగైనా సరే ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.